ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృశ్చరాయ చ. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం రామాయణంలోని అయోధ్యకాండలో అనుసంధానం, రామకథను అనుసంధానం చేసుకోబోతున్నాం. యస్య రామం న పశ్యేత్ యం చ రామో న పశ్యతి నిందతస్స వస్ వసే లోకే సాత్మేప్యీనం విగర్వ్యతే. రాముడిని చూసిన వాడు వారు రాముడు దూరంగా ముందుకు వెళ్ళినప్పటికీ తమ చూపును త్రిప్పుకొనలేకపోతున్నారు. శ్రీరాముడిని ఎవరు చూడలేదో, శ్రీరాముడు ఎవరిని చూడలేదో అటువంటి వారు నిజంగా దురదృష్టవంతుడు. అటువంటి వాడిని లోకమే కాదు, అతని మనస్సు కూడా అతన్ని నిందిస్తుంది. రాముడు కైకేయి అంతఃపురంలోకి ప్రవేశించాడు. కైకేయి దశరథులకు ప్రణామాలు చేశాడు. తండ్రి ఎందుకని అలా నిస్తేజంగా ఉన్నాడని రాముడు ఆందోళన చెందాడు. కారణం ఏమిటని కైకేయిని అడిగాడు. అప్పుడు ఆమె తన కోరికకు అనుకూలంగా పూర్తిగా సిగ్గువిడిచి, మహారాజు నాకు చేసిన వాగ్దానాన్ని నీకు ఏ విధంగా చెప్పాలని ఆవేదన పడుతున్నాడు. సత్యం ధర్మానికి కారణం. మహారాజు ఆ ధర్మాన్ని పాటించేలా నీవే చూడాలి. ఆయన స్వయంగా ఆ విషయం చెప్పే స్థితిలో లేడు అన్నది. అంతటా రాముడు, అమ్మ, నువ్వు ఈ విధంగా పలకవచ్చున తండ్రి మాట ఎటువంటిదైనా దాన్ని ఆచరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏమాత్రము సందేహించవద్దన్నాడు. అప్పుడు కైకేయి రామునితో, రామ, దేవాసుర సంగ్రామ సమయంలో మీ తండ్రికి బాణములు గుచ్చుకున్నప్పుడు నేను ఆ మహాయుద్ధములో ఆయన కాపాడాను. అప్పుడు నాకు ఆయన రెండు వరములు ఇచ్చాడు. ఆ రెండు వరాలు చేసినప్పుడు నేను ఇప్పుడు కోరుకున్నాను. అందు మొదటి భరతునికి పట్టాభిషేకం, రెండవది నీకు పద్నాలుగు సంవత్సరములు వనవాసం కైగుట. రామ, నీ తండ్రి సత్యాన్ని పాటించేలా చూడు, నీ తండ్రి ఆజ్ఞను పాటించు అన్నది. ఆ మాటలకు రాముడు ఏమాత్రం కలతనొందక కైకేయితో, తల్లి, ఆ విధంగానే జరుగుతుంది, ఏమాత్రం సందేహించవద్దు. తండ్రి ఆజ్ఞను జవదాటక నేను ఇప్పుడు వనవాసానికి వెళతాను. భరతుడు మహారాజు అవుతాడు, నీవు సంతోషంతో ఉండన్నాడు. నీవు అరణ్యానికి బయలుదేరటకు నీ తండ్రి స్నానం కానీ భోజనం కానీ చేయడం అన్నది కైకేయి. తల్లి, నాకు ధర్మంపై కానీ రాజ్యంపై కానీ ఆశ లేదు.
ధనంపై గాని రాజ్యంపై గాని ఆశ లేదు. నేను ధర్మాన్ని ఆశ్రయించుకుని ఉన్నానని పలికాడు శ్రీరాముడు. ఆ మాటలకు విన్న దశరథుడు శోకభారం చేత ఏమీ మాట్లాడలేకపోయాడు. రాముడు తెలివి తప్పి ఉన్న తండ్రికి కైకేయికి పాదావందనం చేసి వచ్చి రాజలాంఛనాలను సున్నితంగా తిరస్కరిస్తూ కౌసల్యామందిరానికి వెళ్ళాడు. పట్టాభిషేకం ఆగిపోవటం వల్ల శ్రీరాముని ముఖ సౌందర్యం కించిత్ కూడా తగ్గలేదు. కౌసల్య అంతఃపురంలో మహావిష్ణువును ఆరాధిస్తున్నది. బ్రాహ్మణులచే మంత్రపూర్వకంగా హోమవిధులు నిర్వర్తింపజేస్తున్నది. ఆమె రా రాముడిని చూసి ఆనందంతో దగ్గరికి వచ్చింది. రాముడు తల్లికి నమస్కరించి నిర్లిప్తంగా మహారాజు తెలిపిన ఆదేశాలు తండ్రికి తల్లికి విన్నవించాడు. కౌసల్య హతు హతాశురాలై కింద పడిపోయింది. మొన్నటి వరకు సంతానం లేదని బాధపడ్డాను. ఇప్పుడు ఈ వియోగ ఈ వియోగమేమిటా అని వ్యధ చెందింది. పెద్ద భార్యగా తన భర్తానురాగం పొందక ఎన్నో కష్టాలు పడిన విషయాలు తలుచుకుని కుమిలిపోయింది. రామా, నువ్వు మహారాజు అయితే కాస్త సుఖపడదాం అనుకున్నానని వాపోయింది. నాయనా, నీవు అరణ్యాలకు వెళితే నేను కూడా నీతో వస్తా, లేదా ప్రాణాలు తీసుకుంటానని. కౌసల్యాస్థితిని సూచి చలించిపోయిన లక్ష్మణుడు అడవికి పంపవలసిన ద్రోహం ఏం చేశాడు రాముడు? నిన్ను ధనుస్సు చేత వాటి అయోధ్య నిర్మానుష్యం చేస్తాను. తండ్రి వృద్ధా వృద్ధాప్యంలో కాముకుడై ఇచ్చిన ఆజ్ఞను పాటించవలసిందేనా అని హుంకరించాడు. రాముడు తల్లితో, అమ్మా, తండ్రి మాట జవదాటే శక్తి నాకు లేదు. నీవు పతిసేవ చేసుకుంటూ ఇక్కడ ఉండు. నేను అడవికి వెళ్ళటానికి నాకు అనుమతి ఇవ్వు అని శుభాశీస్సులు ప్రసాదించువాడు. అప్పుడు భరతునికి పట్టాభిషేకం జరగడం వల్లనే నా తండ్రి సత్యనియమం కాపాడబడుతుంది. నేను అరణ్యవాసం పూర్తి చేసుకుని త్వరలో అయోధ్యకు తిరిగి వస్తానని ధైర్యం చెప్పాడు. కౌసల్య దుఃఖింపసాగింది. లక్ష్మణుడు కోపంతో నేను ఖడ్గము ధనుర్బాణమును ధరించి నిలబడతానన్నా నీవు అభిషిక్తుడు కా, ఎవరు ఆటంకం కలిగించగలరో చూద్దామన్నాడు. రాముడు లక్ష్మణుని అనేక విధాలుగా అన్వయించి తనకు తండ్రి మాటను పాటించట్లో నిశ్చయబుద్ధి ఉన్నదని తెలిపాడు. రాముడు సీత దగ్గరికి వెళ్ళాడు. రామాభిషేకం గురించి ఆనందంతో ఉంది సీత. ఆ ఆ భవనమంతా కోలాహలంగా ఉంది. రాముడిని నిర్లిప్తంగా ఉండటం చూసి ఆమె ఆశ్చర్యపడుతూ ఆందోళన పడుతూ కారణం అడిగింది. రాముడు సీతతో జరిగిన విషయమంతా వివరించి అయోధ్యలో అత్తమామలు చూసుకుంటూ ధైర్యంగా ఉండమని చెప్పాడు. కానీ ఆ మాటలకు సీత సమ్మతింపలేదు. నాకు భర్త తోడిదే లోకం. అరణ్యాన్ని నేను అంతఃపురంగా భావిస్తూ మీకు సహకారంగా మీకు ఏ కష్టము కలగకుండా ఉంటాను. నేను మిమ్మల్ని విడిచి ఇక్కడ ఉండలేను అని చెప్పింది. అరణ్యాలు అంత భయంకరంగా ఉంటాయో, అక్కడ ఎన్ని రకముల ఆపదలు ఉంటాయో రాముడు వివరించాడు. అటువంటి చోట నీవు ఉండలేవు అని పలికాడు. అందుకు సీత అంగీకరింపలేదు. మీతోటే నాకు స్వర్గం, మీకు దూరంగా ఉంటే అది నాకు నరకం అని చెప్పి రాముడు మనసు కరిగిపోయేలాగా ఎంతోగానో విలపించింది. రామచంద్ర, నా వివాహం కాకముందు కొందరు జ్యోతిష్ శాస్త్రవేత్తలు మా తండ్రి గారి దగ్గరికి వచ్చినప్పుడు వారు నన్ను చూసి నేను కొంతకాలం తప్పక వనవాసం చేయవలసి వస్తుందని చెప్పారు. అలాగే ఒకనాడు ఒక తాపసి వచ్చి నా తల్లితో నాకు వనవాస యోగం ఉన్నదని చెప్పారు. అందువలన నేను పరాక్రమవంతుడైన నీతో అరణ్యాలకు రావ రావడానికి ఎంతగానో ఇష్టపడతాను. నన్ను కాదనవద్దు.
అని పలికింది సీతాదేవి. చిట్ట చివరకు సీత తన అరణ్యాలకు రావటానికి రాముడు అంగీకరించాడు. అందుట రామునితో, అన్నా, నీవు లేని పరంపదం కూడా నాకు అక్కర్లేదు. నీవు లేక త్రిలోక ఆధిపత్యం కూడా నేను కోరను. నేను నిన్ను అనుసరిస్తాను, కాదనుకో అన్నాడు. నాయనా లక్ష్మణ, నీవు కూడా నాతో వస్తే ఇక్కడ మన ఇద్దరి తల్లులను ఎవరు చూస్తారు? వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించావా అని అన్నాడు రాముడు. అందుకు లక్ష్మణుడు, అన్నా, నీ పరాక్రమం చేతనే భరతుడు వీరిద్దరిని జాగ్రత్తగా చూస్తాడు. అయినా కౌసల్యామాత వెయ్యి మందినైనా పోషింపగలదు. ఆమె తన్ను ఆశ్రయించిన వారి కోసం వెయ్యి గ్రామాలు దానం చేసింది. నా తల్లి సుమిత్ర కూడా తన్ను తాను పోషించుకున్న సముద్రాలే. అందువల్ల నేను నీతో వచ్చి నీ నీవు మేల్కొన్నప్పుడు, నిద్రించినప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉంటానని పలికాడు. చివరకు రాముడు అంగీకరించాడు. స్వస్తి, జై శ్రీరామ్.